మునీరన్న గారికి ఈరోజు ప్రమాదంలో ప్రజాస్వామ్యం అంటే ఇప్పటిదాకా చాలామంది చెప్పారు ఏ రకంగా ప్రమాదంలో ఉన్నాము అనేది. ఈరోజు ఒక జాతి, ఒక కులం, ఒక మతం కాదు, జాతి సంపదతో పాటు జాతి ప్రజలు, జాతీయ ప్రజలు, కులాలు, మతాలు అన్నింటినీ కుంపటి పెట్టి ఈరోజు మోడీ ప్రభుత్వము, ఆర్ఎస్ఎస్ వాళ్ళ భావజాలాన్ని మెల్లమెల్లగా హిందూ అనే పేరుతోటి దాదాపు దేశంలో ఉన్నటువంటి 80% హిందువులను గుండెలో పెట్టుకోవాల్సినటువంటి దేవుణ్ణి రోడ్డు మీదకి తీసుకొచ్చి ఈరోజు దోపిడీ చేస్తున్నారు. దానికోసము వాళ్ళ కార్పొరేట్లకు దోచిపెట్టడం కోసము మనం పోరాడి సాధించుకున్నటువంటి అనేక కార్మిక చట్టాలు అయితేంది, రైతులకు సంబంధించినటువంటి చట్టాలు అయితేంది, ప్రజాస్వామ్యానికి సంబంధించి రాజ్యాంగం ద్వారా మనకు సంక్రమించిన ఇటువంటి సభలు, సమావేశాలు పెట్టుకునేటువంటి అనేక చట్టాలు కూడా మనం పోరాడి, లేదా ఈ దేశంలో ఉన్న పౌరులకు ఇటువంటి హక్కులు ఉండాలి అని చెప్పి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేకమైనటువంటి వాటిని కూడా ఈరోజు ఈ రాజ్యాంగాన్ని మార్చడం ద్వారా, మనువాదాన్ని తీసుకురావడం ద్వారా మన మీద ఈరోజు చాలా వరకు ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం విజయం సాధించిందని చెప్తాం. దీనికోసం వాళ్ళు చాలా కృషి చేశారు. ఒక్కరోజు కృషి కాదు, చాలా కృషి చేశారు. గోమాత పూజ కాంచి మొదలుపెట్టి, పవిత్ర గంగా జలాల కాంచి మొదలుపెట్టి, తర్వాత అయోధ్యల రామ జన్మభూమి, బాబ్రీ మసీదు సంఘటన నుంచి అనేక మంది హిందువులను వాళ్ళు అధికారం కోసము బలిపశువులను చేసి వాళ్ళు ఈ అధికారంలోకి రావడానికి చాలా కృషి చేశారు. ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు కూడా ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకుండానే, ఏ రోజు జాతీయ జెండాకు వాళ్ళు గౌరవం ఇవ్వకుండానే ఈరోజు వాళ్ళ ప్రోద్బలంతో మోడీ లాంటి వాళ్ళు ఈరోజు మన మీద స్వారీ చేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు మన దేశంలో మనం ఎదుర్కొంటున్నాం. ఈరోజు ఏమున్నది దేశంలో? జాతీయంగా మనం చూసుకుంటే మన సంపద మన చేతులలో ఏం లేదు. ఆల్రెడీ మన పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసింది. రైల్వేలు కానీ, వైమానిక రంగం కానీ, నౌకలకు సంబంధించి కానీ, లేదా లాస్ట్కు చాలా గోప్యంగా, రహస్యంగా దేశానికి సంబంధించిన రక్షణను మనం కాపాడుకోవాల్సినటువంటి రక్షణ రంగాన్ని కూడా ప్రైవేట్ పరం చేసేసి ఈరోజు మోడీ చివరికి తన సైన్యం కోసము అగ్నిపథ్ అనేటువంటి దాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు ప్రైవేట్ సైన్యంగా తయారు చేసుకోవడానికి ఇటువంటి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ రకంగా మనం ఈ వాస్తవాలు చెప్పి వ్యతిరేకించడం కానీ, లేదా రైతుల పక్షాన పోరాడడం కానీ, లేదా కార్మికుల పక్షాన పోరాడడం కానీ, ఎక్కడనైనా కానీ ప్రజల మీద లేదా మహిళల మీద లేదా విద్యార్థుల మీద ఎవరి మీద ఎటువంటి అఘాయిత్యాలు జరిగినా వ్యతిరేకించినందుకు, వాళ్ళ తరఫున పోరాడినందుకు ఏకంగా ఎన్ఐఏ లాంటి దాడులు, లేకుంటే ఉటా లాంటి చట్టాలు, ఇప్పటికే అనేక మంది మేధావులు ఈ విషయాలను రాసినందుకు చాలా మంది పాత్రికేయులు ఈరోజు జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. భీమా కోరేగాం లాంటి కేసులలో చాలా మంది మేధావుల్ని ఇప్పటికి కూడా జైళ్ళలో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలి మనకు అంటే, ప్రజలను సరైన పద్ధతిలో చూడాలి, వాళ్ళకు ప్రజాస్వామ్య హక్కులు ఉన్నాయి, రాజ్యాంగంలో జీవించే హక్కు ఉన్నది, వాళ్ళకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి వేతనాలు కానీ, లేదా రైతులకు గిట్టుబాటు ధరలు కానీ, లేకుంటే స్వామినాథను ఇచ్చినటువంటి ఆ సిఫారసులు కానీ అమలు చేయమని అడగడం నేరమవుతుందా? రైతులు ఢిల్లీలో గడ్డగట్టే చలిలో ఒక సంవత్సరం పాటు ఆందోళన చేస్తే అందులో టెర్రరిస్టులు ఉన్నారని, ఉగ్రవాదులు ఉన్నారని అణిచేసే ప్రయత్నం చేయలేదా? ఇక దీన్ని బట్టి చూస్తే మనకు ప్రజాస్వామ్యం ప్రమాదంలో లేకపోతే ఎక్కడున్నది? ఈ రకంగా రాముడు, దేవుడు, ఈ రకంగా రకరకాలుగా ఆయన కావాల్సింది ఢిల్లీ పీఠము, ఈ భారతదేశ ప్రజల మీద పెత్తనము. ఇది మన ప్రజలు ఆలోచిస్తలేరు. అంతా కొడితే ఎంతమంది ఉన్నారు? మైనార్టీలు ఎంతమంది ఉన్నారు? 15% అంటే 20 కోట్ల మంది ఉన్నారు. మిగతా 80% మంది ఈయన దోపిడీ పీడనలు అంటే ఎవరి మీద ఎక్కువ జరుగుతున్నాయి? హిందువుల మీద ఎక్కువ జరుగుతున్నాయి. ఇది వాళ్ళకి తెలియజెప్పాలి. మనం ఎప్పుడు కానీ హిందూ ముస్లిం కొట్లాటని ఇంకోటని ఇంకోటని అంటే వాళ్ళు కూడా బీజేపీ ప్రభుత్వం వాడుకుంటా ఉన్నది, మోడీ వాడుకుంటా ఉన్నాడు. సూచన రానే వీళ్ళు పాకిస్తాన్కో బంగ్లాదేశ్కో పోవాలి, ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నారు, ఇంకా వీళ్ళని తరిమేయాలని చెప్పి ఇప్పటికి కూడా అనేక విధాలుగా వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కనుక ఇక ఇంతకంటే గొప్ప ఉదాహరణలు ఏం లేవు. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. చాలా సంవత్సరాలు, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ చూసినాం, నీళ్లు నియామకాలు అనుకున్నాం, నిధులు అనుకున్నాం. కానీ ఇవన్నీ కూడా మనకు కానటువంటి పరిస్థితులల్లో వాళ్ళకు కూడా అహంకారం తలకెక్కడం వల్ల కనీసం తెలంగాణ ఉద్యమంలో మనం కేసులు పెట్టుకొని ఇన్ని చేస్తే అటువంటి మేధావులను, దాంట్లో పాల్గొన్నటువంటి వాళ్ళను కూడా వాళ్ళు చాలా క్రూరంగా అణిచివేసే ప్రయత్నాలు చేస్తే ఈరోజు వాళ్ళని కూడా ప్రజలు, తెలంగాణ ప్రజలు పక్కకు పెట్టేసి 10 సంవత్సరాలు ఎక్కువ అయిపోయింది. తెలంగాణ కోసం కొట్లాడి తెచ్చినందుకు 5 సంవత్సరాలు ఇచ్చినాం, అభివృద్ధి చేస్తారని 5 సంవత్సరాలు ఇచ్చినాము. కానీ వాళ్ళని కూడా పక్కకు పెట్టేసినాం. 10 సంవత్సరాలు మీ రాముని గుడి కట్టిస్తామనో ఇంకేదో అక్షింతలు పంపిస్తామనో కాదు, దేశాన్ని బాగు చేస్తారు కావచ్చు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండే అవి కూడా మాట తప్పినాయి అనే ఉద్దేశంతో కోపంతో ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పక్కకు పెట్టేసి మోడీకి 10 సంవత్సరాలు అధికారం ఇచ్చినాం. కానీ ఆయన ఈరోజు రాజ్యాంగాన్ని లేకుండా చేస్తా, రిజర్వేషన్లు లేకుండా చేస్తా అనేటువంటి ఒక క్రూరమైన ఫాసిస్టు విధానాలు అనుసరిస్తున్నాడు. కనుక ఈరోజు మోడీ ప్రభుత్వం విషయంలో 80% హిందువులను దోపిడీ చేసే మోడీ ఏ రోజు కూడా భారత ప్రజల ప్రతినిధి కాదు అనే విషయాన్ని ప్రజలలో బలంగా తీసుకుపోవడం ద్వారా ఈరోజు వాళ్ళను మనం వెనక్కు కొట్టాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఈరోజు ఎటువంటి లోపాలు లోటుపాట్లు ఉన్నా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మాలాంటి ఎంఎల్ సంస్థలు మద్దతు ఇస్తున్న ఏదో మంచిగా చేస్తారని కాదు, వాళ్ళకి పెద్ద సర్టిఫికెట్ ఇస్తామని కాదు, అనేక కుంభకోణాలు.